వచ్చిన పరిస్థితి.
నంద్యాలలో రేపు జరిగే ప్రధాని నరేంద్ర మోదీ సభకు కౌంట్డౌన్ ప్రారంభమైంది. సభ ఏర్పాట్లపై స్పీడ్ పెంచిన మంత్రుల బృందం సహచర మంత్రులతో కలిసి నంద్యాల టీడీపీ కార్యాలయంలో సమీక్ష నిర్వహించింది. పార్టీ ఆఫీసుకు వచ్చిన మంత్రుల బృందానికి టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. సమీక్షలో మండలాల వారీగా బస్సుల కేటాయింపు, ఫుడ్ సప్లై వంటి ఏర్పాట్లపై చర్చ జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారాలండి. గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు రేపు యాక్చువల్గా కర్నూలు రావటం, కర్నూలు ఎయిర్పోర్ట్లో దిగటం, అక్కడి నుంచి శ్రీశైలం పోయి శ్రీశైలంలో భగవంతుడిని ప్రార్థన చేసుకుని మళ్ళా తిరిగి యాక్చువల్గా కర్నూలు రావటం, కర్నూలు ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రజలను ఉద్దేశించి చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని శంకుస్థాపనకి, ఇనాగరేషన్స్ కూడా యాక్చువల్గా రేపు వాళ్ళు ప్రధానమంత్రి గారు యాక్చువల్గా వారి చేతుల మీదుగా శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు జరుగుతాయి. జిఎస్టి ఏదైతే ఉందో, ఈరోజు భారతదేశంలో ప్రజలు ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో, ప్రజల మీద బర్డన్ తగ్గించాలనే ఉద్దేశంతో, ఎకానమీని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో జిఎస్టీలో చాలా మార్పులు తీసుకొచ్చారు, సులభతరం చేశారు. దాని మీద దేశం మొత్తం ప్రజల్లో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా యాక్చువల్గా ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగానే ప్రధానమంత్రి గారికి రాష్ట్ర ప్రజల తరఫున ధన్యవాదాలు తెలిపే యొక్క కార్యక్రమంలో ఈ యొక్క సభ.